బాల్యంలో ఆడిన ఆటపాటలు జీవితకాలం గుర్తుంటాయి. ఆటపాటలను అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ ఆనందం పొందుతారు. మళ్ళీ ఆ వయసుకు వెళ్లి ఆటపాటలు నెమరేసుకుంటే ఆ పాత మధుర జ్ఞాపకాలు ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. అలాంటిదే జరిగింది ఇక్కడ. Jagtial రూరల్ మండలం పోరండ్ల గ్రామంలో చిన్ననాటి స్నేహితులు అందరూ వివిధ ప్రాంతాల నుండి సొంత గూటికి చేరుకున్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా సుదూర ప్రాంతాల్లో ఉన్న స్నేహితులంతా ఒక్కచోట చేరి బాల్యంలో ఆడిన ఆటలను మళ్లీ ఆడుతూ వాటి అనుభూతిని పొందారు. చిన్నప్పుడు ఆడే ఆట గిల్లిదండ ముఖ్యమైంది. దాంతోపాటు లిక్కరు, కబడ్డీ, ఖోఖో, అంత్యాక్షరి ఇలా పాతకాలం నాటి ఆటలు కలిసి ఆడారు. సుమారు 20 మంది బాల్య స్నేహితులు జట్టు జట్టుగా విడిపోయి చిన్ననాటి ఆటలాడి తన్మయం పొందారు. సుమారు 50 సంవత్సరాలు పైబడిన స్నేహితులంతా ఒకచోట చేరి వాళ్ళు బాల్యంలో గడిపిన మధుర స్మృతులను స్మరించుకుంటూ వారికి నచ్చిన ఆటలు ఆడుకుంటూ సంక్రాంతి పండుగ అంతా సంబరాలతో ముంచెత్తారు. ఉరుకుల పరుగుల జీవితాలతో విసిగిపోయిన తమకు తమ స్నేహితులతో గడిపే రోజు వచ్చినందుకు ఎంతో ఆనందంగా ఉందని, బాల్యంలో ఆడిన ఆటలు తమకెంతో ఆనందాన్ని నింపాయని, సంక్రాంతి వేడుకల్లో ఇలా గడపడం సంతోషాన్నిచ్చిందని వారు తెలియజేశారు. బాల్య స్నేహం అంటే ఎప్పుడూ ఆనందమే. బాల్యమిత్రుడు అంటే ఎప్పుడు తనకు హీరోనే. అలాంటి బాల్యమిత్రులతో 5 పదుల వయసులో ఇలాంటి అనుభూతి పొందడం నిజంగా అభినందనీయమని అంటున్నారు.
అరే మానేటాం.
Jagtial మండలం పోరండ్ల గ్రామం. మేము ఇప్పుడు ప్రతి సంక్రాంతికి చిన్నప్పుడు ఎలా గిల్లిగోని, రొట్టె పెంక, లికోరు, కోతికొమ్మ ఎలా ఆడుకుందామో ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా అలా ఆడుకోవడం జరిగింది. ఎప్పుడు చిన్నప్పుడు మేము అందరం కలిసి పాత స్నేహితులందరం దగ్గర చుట్టాలం కానీ అందరం కలిసి అప్పుడు ఆడుకునే వాళ్ళం. సేమ్ ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం జరుపుకున్నాం సంక్రాంతికి. ప్రతి సంక్రాంతికి ఇదే రొట్టె పెంక, గిల్లిగోని, కోతికొమ్మ, లికోరు ఈ నాలుగు ఆటలు ఆడుకుంటాం. ఇప్పుడు కూడా అట్నే ఆడుకోవడం జరిగింది. ఈ ఆటలు అన్నీ ఆడుకోవడం వలన చిన్ననాటి రోజులు గుర్తుకొస్తున్నాయి. ప్రతి సంవత్సరం మేము అందరం కలిసి ఆడుకుంటాం కాబట్టి దోస్తులు చుట్టాలు అందరం కూడా కలుసుకోవడం జరుగుతుంది. మాకు ఎంతో సంతోషం అంటే బాగా సంతోషం ఉంది ఈ ఆటలన్నీ ఆడుకోవడం వలన. ఇప్పుడు స్కూల్ టైంలో ఎట్లయినా ఆడుకుందాము, ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరం అట్లా ఆడుకోవట్లా మాకు చిన్ననాటి అన్ని స్నేహితులన్నీ గుర్తు చేసుకోవడం అవుతుంది. ఆటలన్నీ గుర్తు చేసుకుంటా ఆడుకున్నాడు మాకు ఎంతో సంతోషం ఉంది. ఈరోజు సంక్రాంతి పండుగ కాబట్టి మేము ఈరోజు పొద్దున్న దాకా ఆడుడే ఉంటుంది. ఈ గిల్లిగోని, లికోరు, రొట్టె పెంక, కోతికొమ్మ, ఇంకొంచెం అయితే కోతికొమ్మ ఆవిడే. బాగా సంతోషం అంటే సంతోషం ఉంటుంది ఈరోజు మాది. ఇంకా చాలా ఆటలు ఉంటాయి. చాలాసేపు గిల్లిగోని ఆడు ఉంటుంది. ఈ గిల్లిగోల ఆడిన తర్వాత ఇంకా తాపుకొకటి ఆట ఇక.